ఏమ్మా,
అమ్మకు నీరసంగా ఉందట, పాలేమైనా ఉన్నాయా?
పాలా పాపాలా? గంజిరాళ్ళ గతిలేదు కానీ పాలట పాలు. నువ్వేమో హాయిగా ఉద్యోగం అడగట్టు ఇంట్లో కూర్చున్నావా? నీ తమ్ముడేమో దొంగల హాయి మన పరువు బజారు పాలు చేశాడా? మేము మూలంగా ఆయన ఏమన్నా ఇల్లు వదిలిపెట్టి ఓళ్ళ పాలైపోయారా? ఇదిగో మీ అందరికీ వడ్డీ వాచిపడ్డానికి ఇక్కడ బళ్ళు మాన్యాలు ఏం లేవు. మూడు రోజులు బట్టి జ్వరంతో పడి ఏడుస్తుంటే నా మొహం చూసిన వాళ్ళు లేరు, కుక్కడు మంచినీళ్ళు పోసిన వాళ్ళు లేరు. పాలు కావాలట పాలు. అయ్యో అమ్మా శ్రీరామచంద్ర.
గృహిణిగా మీరు సుఖంగానే గడుపుతున్నారా?
ఏ హిందూ స్త్రీ తన భర్తతో సుఖంగా ఉండకుండా ఉండగలదు?
పానకాలరావు గారిని మీరు హృదయపూర్వకంగానే పెళ్లి చేసుకున్నారా?
అప్పుడు నాకు హృదయం అంటే ఏమిటో తెలియదు.
పోనీ ఇప్పుడు హృదయపూర్వకంగానే సంసారం గడుపుతున్నారా?
ఇప్పుడు నాకు హృదయమే లేదు.
మీరు పెళ్లి చేసుకున్నప్పుడు మీ వయసు ఎంత?
పద్దెనిమిది.
మీ వారి వయస్సు?
నాకు తెలియదు.
బహుశా యాభై సంవత్సరాలు
ఉండవచ్చు.
వయసులో అంత తేడా ఉన్నప్పుడు ఈ పెళ్లికి మీరు ఎందుకు అంగీకరించారు?
పెద్దలు ఆ ప్రశ్న నన్ను అడుగుతున్నారా? నాలాంటి నిర్భాగ్యులు ఎన్నో లక్షల మంది ఉన్నారు. ఒక్కొక్కరిని అడగండి, ఒక్కో రకం కథ చెబుతారు.